శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి మాలవ్య యోగం అనేటువంటిది ఎలా ఉంటుంది, వీరు యోగిస్తుందా లేదా అనేటువంటి విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా మకర రాశి వారికి సంబంధించి ఇవాళ రేపు చాలామంది అండి మకర రాశి వాళ్ళు చాలా బ్లైండ్గా నమ్ముతున్నారు. ఎందుకంటే ద్వితీయంలో రాహు ఉన్న కారణం చేత ఫైనాన్షియల్ స్టేటస్ ఎప్పుడు కూడా టెంప్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. మీకు అదొస్తుంది ఇది వస్తుంది అంటే వెంటనే నమ్మేస్తారు. చిన్న ఉదాహరణ చెప్తే మీరు అర్థం చేసుకోగలరు. మొన్న ఒక రైతు పాపం ఆయన చాలా కష్టపడి కాస్త డబ్బు కూడా పెట్టారు. ఎవరో ఒక ఆయన ఫోన్ చేశారు. ఫోన్ ఇట్లనే యూట్యూబ్లో చూసి మామూలుగా జాతకం గురించి అడిగితే, మీ పొలంలో గుప్త నిధులు ఉన్నాయి, నేను ఇక్కడి నుంచి చదివితే అవి ఇలా పైకి వచ్చేస్తాయి అని చెప్పి ఇన్ని అడుగులకు వెళ్ళు అన్ని అడుగులకు వెళ్ళు దున్నే పొలాన్ని పక్కకు పెట్టి మొత్తం అంతా సదను చేసి ఈ అడుగులు లెక్క పెట్టుకుంటూ మార్క్ చేసుకొని కూర్చున్నాడు. వన్ ఫైన్ డే 50,000 ఇవ్వు, వన్ ఫైన్ డే 80,000 ఇవ్వు, వన్ ఫైన్ డే 30,000 ఇవ్వు అని చెప్పి దగ్గర దగ్గర 2 లక్షల రూపాయల దాకా తీసేసుకున్నాడు. ఈరోజు ఆయన పరిస్థితి ఏమిటంటే, వాళ్ళ కూతురికి అపెండిసైటిస్ ఆపరేషన్ అయితే ఒక్కొక్కరిని అడుగుతూ తెచ్చుకోవాల్సిన పరిస్థితి. రాహువు అలా మభ్య పెడతాడు. ఆయన నమ్మడం మానేశాడు. నా డబ్బులు నాకు ఇమ్మంటే ఇవ్వట్లేదు. సగం పూజ చేయించుకున్నా, ఆయన ఏదో పూజ చేశాడట. మేము అక్కడి నుంచి గంగా నీళ్ళు, ఇక్కడి నుంచి యమునా నీళ్ళు, ఇక్కడి నుంచి గోదావరి నీళ్ళు, ఇక్కడి నుంచి కృష్ణ నీళ్ళు తెచ్చాము, దాంట్లో చల్లడానికి మీకు పంపిస్తున్నాం. అవి ఇంతవరకు రాంగ్ కూడా రాలేదు. అనవసరంగా మీకు అరచేతిలో వైకుంఠం చూపించే వారిని దయచేసి నమ్మకండి. నాకు ఫోన్ చేసే వాళ్ళు కూడా చాలామంది, పంతులు గారు నా పేరు చెప్తా డబ్బులు ఇస్తా, నా పేరు బలం మీద జాతకం చెప్పండి అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పేరు మీద జాతకం చెప్పడం కుదరదండి. మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటేనే నేను జాతకం చెప్తాను. నేను తీసుకునే ప్రతి రూపాయికి కూడా నేను లెక్క చెప్పాలి అనేటువంటి నిబద్ధతతో ఉంటా. అలా కదా ఉండాల్సింది. కాబట్టి అనవసరంగా ఈ ద్వితీయంలో రాహు వల్ల చాలామంది ఇబ్బంది పడతారు. 12వ ఇంటి రాహు ఉన్నా, ద్వితీయంలో రాహు ఉన్నా, లగ్నంలో రాహు ఉన్నా అదే విధమైనటువంటివి మభ్యపెట్టి చక్షుపీడోపశాంతయ్య ఆయన మంచి చెడుగా చెడు మంచిగా చూపిస్తాడు. నమ్మకూడని వాడిని నమ్మడము, ఇవ్వకూడని వాడికి డబ్బులు ఇవ్వడము, విపరీతమైనటువంటి నష్టపోవడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. తృతీయంలో ఉన్నటువంటి శని, వాస్తవంగా ఈ రాసులు ఇప్పటి నుంచి లేవండి. శని చండాల యోగము, శని ఏలిన నాటి శని మీనరాశి వాళ్ళకు ప్రారంభమైన అప్పటి నుండే ఈ శనిగ్రహం అనేటువంటి సంచారంలోకి వచ్చేసింది. అప్పటి నుండి ఒక్కొక్కళ్ళుగా ఒక్కొక్కళ్ళుగా మీ జాతకంలో, ఇప్పుడు ఇది గోచార రీత్యా చెప్తున్నాం, మీ పర్సనల్ జాతకంలో శని బాగుంటేనా అందరు, ఇప్పుడు నేను చెప్పిన లెక్క ప్రకారంగా ఈ మకర రాశి వాళ్ళు అందరు కూడా అట్లా నష్టపోవాలిగా, అందరు నష్టపోవట్లా. ఎందుకు? ఖచ్చితంగా మీ గోచారానికి సంబంధించి మీ పర్సనల్ జాతకంలో భావచక్రంలో ఈ గ్రహాలు అనుకూలంగా ఉంటే మోసపోరు. వెంటనే మీకు ఒక ఐడియా వస్తుంది, వీడేదో అబద్ధం చెప్తున్నాడు, మీరైతే ఇటు రండి, ముందు ఇక్కడికి వచ్చి చూడండి, చూసి నాకు చూపించండి, పలానా చోట ఏదో నాకు పరికరం మీద చూపించండి, అప్పుడు నమ్ముతా అని అంటారు. అవునా కదా? అది కదా చేయాల్సింది. కాబట్టి అనవసరంగా మనుషుల్ని నమ్మి మోసపోకండి. ఈ మకర రాశి వారికి ఏకాదశ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. ఇది రుచక యోగం అంటారు. ఇది ద్వితీయ లాభస్థానంలో ఉంది. బుధాదిత్య యోగం అని అంటారు. బుధుడు సూర్యుడు కలిసి ఉన్నారు. సో ఈ యోగాలు ఉన్నాయి. త్రిగ్రహ యోగం, మూడు గ్రహాలు కలిసి ఉంటే త్రిగ్రహ యోగం అంటారు కదా. ఇప్పుడు ఇదేంటిది, ఈ యోగం ఉంది కాబట్టి ఇప్పుడన్నా బాగుంటుందా అని అంటారు. లేదు, విపరీతమైనటువంటి కష్టాలు ఉంటాయి. అదేంటయ్యా అంటే, ఎస్, ఇంతకుముందు మీరు కష్టపడితే మీకు లాభం రాలేదు అనుకుంటా, కానీ ఇప్పుడు మాత్రం మీకు వచ్చిన కష్టానికి ఖచ్చితంగా మీకు లాభం వస్తుంది. కష్టం కష్టమే, ఎప్పుడైనా భగవంతుడిని మనం కోరుకోవాల్సింది కూడా అదే. కష్టపడాలి దేవుడా, నేను కష్టపడతా, కష్టానికి తగ్గ ప్రతిఫలం ఇవ్వు, ఎదుర్కొనే శక్తినివ్వు, తట్టుకునే శక్తినివ్వు, ఇది కదా కోరుకోవాల్సింది. కాబట్టి ఈ మకర రాశి వారికి సంబంధించి విశేషంగా ఏకాదశ స్థానంలో బుధాదిత్య యోగం, కుజుడు లాభిస్తాయి, కష్టం కూడా ఉంటుంది. దశమ స్థానంలో శుక్రుడు, అక్కడ మాలవ్య యోగం ఉంది. భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి ఎవరన్నా డైవర్స్కి అప్లై చేసిన వాళ్ళకి డైవర్స్ అయిపోవడము, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహం కుదరడము, కానీ మధ్యలో మూడాలున్న కారణం చేత కొన్ని రోజుల పాటు కాస్త దూరంగా ఉండడము, ఇలాంటి పరిస్థితులు రావచ్చు. నవమ స్థానము, అష్టమ స్థానంలో కేతువు. అష్టమంలో కేతు ఎప్పుడు కూడా ఏంటంటే, నేను చేంజ్ అవ్వాలి, నేను రోజు 4 గంటలకు లేవాలి, నేను పొద్దున్నే లేచి జిమ్కి వెళ్ళాలి, ఇవన్నీ అనుకుంటారు కానీ చేయలేరు. ఎప్పుడైనా సరే అష్టమ స్థానంలో కనుక పాపగ్రహం, అందులో రాహువు కానీ కేతు కానీ ఉంటే అనుకుంటాము కానీ చేయలేము. కాబట్టి విశేషంగా ఈ సప్తమంలో ఉన్నటువంటి గురువు మీ యొక్క బెటర్ హాఫ్ రూపంలో మీకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు, మీరు ప్రేమించిన వ్యక్తి రూపంలో సపోర్ట్ చేస్తూనే ఉంటారు. ఆ ప్రకారంగా మనం చూసుకోవచ్చు. తృతీయంలో ఉన్న శని మిస్కమ్యూనికేషన్ ఎప్పుడు చేస్తూ ఉంటారు. ఓవరాల్గా జాతక కుండలి ప్రకారంగా చూసుకున్నట్టయితే మకర రాశి వారికి ఒక రకంగా అంటే అనవసరమైనటువంటి తెలవని వ్యక్తుల్ని నమ్మి మోసపోకుండా ఉంటే లాభిస్తారు. కానీ మీరు అనవసరంగా నమ్మి మోసపోతే ఇంకెవరు కూడా ఏమి చేయలేరు. జాగ్రత్తగా ఉండండి. ఇక వీరు విశేషంగా ఇవన్నీ గోచారరీత్యా చెప్తున్న విషయములు మాత్రమే. ఎవరైనా జాతకం డీటెయిల్గా కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. డీటెయిల్గా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకొని కాల్ రికార్డింగ్ కూడా చేసి పెట్టుకోండి. ఎప్పటికైనా పనికొచ్చేటువంటిది ఇది జాతకం. ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ చేయాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం పక్షం యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. పక్షం అంటే 15 రోజులండి. ఈ యొక్క రాశి వారికి సంబంధించి 15 రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాం. ముఖ్యంగా చూసినట్టయితే ప్రతి 15 రోజులకి కూడా ఈ మధ్య కాలంలో మనకు కొన్ని యోగములు వస్తున్నాయి. అంతకు ముందు చూసుకుంటే బుధాదిత్య యోగం, తర్వాతకి రుచక యోగం, ఇప్పుడు వచ్చేసి మాలవ్య యోగం. మాలవ్య యోగం అని అంటే శుక్రుడు తన సొంతింట్లో సంచారం చేస్తూ ఉంటే విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఎవరెవరు?
అవన్నీ కూడా మనం వీడియో ప్రారంభం నుంచి విడివిడిగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే ఈ మాలవ్య యోగం ఉన్నప్పుడు మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, ప్యూర్గా చెప్పాలి అని అంటే ఈశ్వరో ఐశ్వర్యకారక కాబట్టి రుద్రాభిషేకము, శివుడి యొక్క శివాలయ దర్శనము, అలాగే మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయ దర్శనము. ఎందుకంటే శుక్రుడు అంటే భార్గవుడు విశేషంగా లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా పూజలు చేయడానికి నియమించబడ్డటువంటి వాడు. అప్పుడు అమ్మవారే స్వయంగా చెప్పిందనమాట, ఎవరెవరైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే ఇల్లు నీట్గా పరిశుభ్రంగా ఉంటుందో, ఏ ఇంటికి వంటికి సువాసన వస్తుందో, ఎక్కడైతే వైభవోపేతంగా వేద మంత్రాలు ఉచ్చరించబడతాయో అక్కడ విశేషంగా లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాంటి మాలవ్య యోగం ఉన్నప్పుడు చేస్తే ఇంకా మంచిది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో సూర్యోదయాన్నే నిద్రలేచి నిత్యము స్నానం చేసిన తర్వాతకి అన్ని పనులు కూడా ప్రారంభించుకొని, ఆడవాళ్ళైతే ఈ మాలవ్య యోగం ఉన్న 15 రోజుల్లో ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రాన్ని ఒక్క 10,000 సార్లు పూర్తి చేయాలి. 15 రోజుల్లో 10,000 సార్లు అని అంటే రోజు ఒక 6-7 జపమాలలు, చాలా చిన్న పదమే కదండి, ఓం శ్రీమాత్రే నమః అన్నటువంటి మంత్రం. అలాంటి మంత్రం చదువుతూ విశేషంగా ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. తరువాతకి విశేషంగా మగవారందరూ కూడా ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని చదవాలి. ఈ రెండిటితో పాటుగా ఈ 15 రోజులు కూడా కనకధారా స్తోత్రం ఏదైతే ఉందో విశేషంగా రోజు 2 పూటల వినండి, చదవగలిగితే ఇంకా చదవండి. ఒక పారాయణ చేసినట్టుగా ఈ యొక్క కార్తీక మాసం ఇంకా ఉంది కాబట్టి నిత్యము కూడా ఒక్కసారైనా సరే వీలైతే స్కాంద పురాణం వినండి. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్ అన్న మంత్రం కూడా చదవడం విశేషమైనటువంటి సత్ఫలితాన్ని ఇస్తుంది. అంతకు మునుపు వారము, అంతకు మునుపు నెలలో మనం చెప్పుకున్నాం ఏమని అంటే, మనము పుట్టమన్ను ఆవు పాలు తీసుకువెళ్ళి కలపమని వేయమని చెప్పారండి, కలిపి వేయాలా అని కాల్స్ చేశారు. పోయిన 15 రోజుల్లో చాలామంది చేసినటువంటి కాల్స్ ఏమిటనంటే, జాతకం కావాలి, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదు, డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకాలు చెప్పను. అంతకు మునుపు చాలాసార్లు ఈ విషయాన్ని చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. మనం దేన్ని ఆధారం చేసుకొని జాతకం చెప్తామంటే పేరు, date of birth, time, place. మరి జాతకం చెప్పినందుకు డబ్బులు తీసుకుంటారా అని అడుగుతున్నారు. అంటే ఒక్కొక్క మనిషి కోసం 3-3 గంటల సేపు నాకు నా సమయాన్ని కేటాయించాలి అంటే ఖచ్చితంగా నేను ధనాన్ని తీసుకుంటా, 2025 రూపాయలు ఛార్జ్ చేస్తాను. కాబట్టి పోయిన 15 రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే ఉందో ఆ వీడియో షూట్లో నేను ఎంత డబ్బు తీసుకుంటాను అనేటువంటిది ప్రస్తావించలేదు. అంత కమర్షియల్గా ఉండకూడదు, కనిపించకూడదు, కాల్ చేసిన తర్వాతకి చెప్దామని. కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా ఒకరోజు వీలైతే ఏం చేస్తానంటే అసలు జాతకం అంతా కూడా ఈ 60 పేజీలలో ఎలా ఉంటుంది, వాటి యొక్క భావచక్రాలు ఏంటి, నవాంశ ఏమిటి, దశాంశ ఏమిటి, అష్టకవర్గ ఏమిటి, గోచారం ఏమిటి అనేది విడివిడిగా క్లియర్గా ఒక మనిషి జాతకం గురించి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను అనేది కూడా ఒక వీడియో స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. దాన్ని బట్టి మీకు అవగాహన వస్తుంది, నేనేదో మాటలు చెప్పట్లేదు అనేది కూడా మీకు కూడా అర్థమవుతుంది. విశేషంగా ఈ యొక్క మాలవ్య యోగం ఉన్నప్పుడు విశేషమైనటువంటి అలంకార ప్రియులు, సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు, అలాగే కాస్మోటిక్ రిలేటెడ్ ఇష్యూస్లో ఉన్నటువంటి వారు, వీరందరికీ కూడా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మాలవ్య యోగాన్ని భగవతారాధనతో మనము సంకిటీకృతం చేసుకుంటూ విశేషంగా మంత్రపఠనం చేయడం విశేష సత్ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ మాలవ్య యోగంలో భాగంగా ఇంకా మనకు రుచక యోగం అలాగే ఉంది. గత 15 రోజుల క్రితం వీడియోస్ ఒకసారి చూడండి, ఇంకేమైనా డౌట్ ఉంటే. అందులో సర్ప సంబంధిత దోషములున్నా కుజ దోషములున్నా రెమెడీ చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా ఎవరైనా సరే కావాల్సి ఉంటే అవి కూడా పాటించవచ్చు. ఎందుకంటే ఇంకా మనకు రుచక యోగం అనేది ఉంది కాబట్టి. వీటితో పాటుగా ఇంకా చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏంటంటే, మీరు మంత్రం చెప్పమని చదవమని చెప్పారు కదండి, ఎలా అంటే ప్రతి నిత్యము మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తున్నాం ఉదయాన్నే. ఆ లైవ్లో ఏ రోజు సంబంధించి ఆ దేవతార్చనకు సంబంధించి దేవతలకు సంబంధించినటువంటి పాటలని మేము టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. మీ గురించి స్పెషల్గా మనకు కాపీరైట్స్ పడకుండా ఉండేటువంటి పాటల్ని తీసుకొచ్చి పెడుతున్నాం. నిత్యం మీ ఇంట్లో అవి ప్లే చేయండి, విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.